నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. తల్లి, నీకు ఒక పెద్ద ఆపద అనేది ముంచుకొస్తుంది. నీకు శత్రువులు అనేవాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. నీడలా నిన్ను వెంటాడుతూనే ఉన్నారు తల్లి. నువ్వు చాలా జాగ్రత్త పడాలి. లేదంటే కనుక చాలా పెద్ద ఆపదలో పడేస్తారు నిన్ను అని చెప్పి బాబా మనకి ముందుగానే ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా బాబా పంపించే ప్రతి సందేశానికి కూడా ఒక అర్థం అనేది ఉంటుందండి. అలాగే మనకి ముంచుకొచ్చే ఆపద ఏంటి, ఈ శత్రువుల బారి నుంచి ఎలా తప్పించుకోవాలి అనేది కూడా మనందరము తెలుసుకోవాలండి. నిజంగా ఏదైనా సరే ఒక ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే మనకి ఇలాంటి సందేశాలు బాబా దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. వాళ్ళు మనల్ని నీడలా వెంటాడుతూ ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం అనేది రాబోతుంది. కాబట్టి ఆ ప్రాబ్లం నుంచి తప్పించుకోవడానికి బాబా ఈ సందేశాన్ని పంపించారండి. ఈ వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకున్న వాళ్ళు ఈ వీడియో లింక్ని మన వీడియోకి ఈ shortsకి కింద ఒక చిన్న యారో మార్క్ ఉంటుందండి లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో. ఆ యారో మార్క్ క్లిక్ చేస్తే పూర్తి వీడియోని చూడగలుగుతారు. అంతేకాకుండా ఈ ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.